నమస్తే. యావత్ ప్రపంచాన్ని గతంలో కరోనా వైరస్ చాలా అంటే చాలా భయపెట్టేసింది. చాలా అసలు మనిషి అనేవాడు ఇంకా పేరింటనే భయపడే స్థితికి తీసుకొచ్చేసింది కరోనా వైరస్. చాలా మంది సోకింది, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొంతమంది దాని నుంచి కోలుకున్నారు. సరే, బాగానే ఉంది. ఇప్పుడిప్పుడే అందరూ మర్చిపోయి నార్మల్ స్టేజ్కి వస్తున్నారు. ఈ క్రమంలో ఆసియాలో, అది ఆఫ్రికా ఖండాల్లో భయంకరంగా మంకీ వైరస్ చాలా అంటే చాలా వ్యాప్తించింది. సుమారు 16-14 మందికి సోకింది. 594 మరణాలు. ఇప్పుడు చూడండి, మంకీ వైరస్ అక్కడ ఆఫ్రికా ఖండాల్లో ఆల్మోస్ట్ 594 మంది చనిపోయారు ఇప్పటికి. క్రమక్రమంగా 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 ఆసియా ఖండం చేరుకుంది. రీసెంట్గా పక్కనున్న పాకిస్తాన్ వరకు వచ్చింది. పాకిస్తాన్ అక్కడ కూడా ఒక 100 కేసులు వచ్చాయి. సో దీంతో మొత్తం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించేసింది WHO, World Health Organization. So దీనికి ఇంకా మందు లేదు, సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి అని క్లియర్ కట్ గా తెలిపేసింది ఈ వైరస్. సో చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు, లాక్డౌన్ వచ్చే ఛాన్స్ ఉందా? ఒకవేళ ఇది ఇప్పటికొచ్చి మన దేశంలో ఎక్కడ ఒక కేసు కూడా ఇప్పటివరకు నమోదు కాలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మొత్తం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి జారీ చేసేసింది, అప్రమత్తంగా ఉండండి అని. కొంచెం ఎల్లో మొత్తం అలర్ట్ అయితే జారీ చేసింది. సో మొత్తం అన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం వైద్య ఆరోగ్య శాఖ అన్ని కసరత్తు చేసి ఒక కరెక్ట్ గా ఫెసిలిటీస్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో మళ్ళీ లాక్డౌన్ పెడతారు. లాక్డౌన్ పెట్టడం వల్ల జీవనోపాధి చాలా మంది కోల్పోతున్నారు. ఎందుకంటే రోజు దాని మీద బతికే వాళ్ళు ఉంటారు, చాలా ఇబ్బంది అవుతున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పటివరకు దీనికి మనకి మందు లేదు కాబట్టి ప్రజలందరూ తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తున్నాం, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. సో నేను చెప్తున్నాను, ఏ రోగం వచ్చినా సరే, ఏం చేసినా సరే, ఏవైనా సరే మనకి రోగ నిరోధక శక్తి అనేది మనకు, అంటే మనకి అది ఎప్పుడు వస్తున్నాం, కొంచెం దాన్ని ఏమంటారు, ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల, కొంచెం కరెక్ట్గా ఉండడం వల్ల చేసుకుంటే కొంచెంలో కొంచెం మనం తప్పించుకోవచ్చు. అంటే క్యాన్సర్తో సహా మనం జయించవచ్చు. అంత పవర్ఫుల్ మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది. సో ఆ దిశగా, అది పెరిగే దిశగా మనం చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏం చేయాలి, కొంచెం భయం, కొంచెం పటిష్ట ఏర్పాటు చేసి కొంచెం మెడిసిన్స్ ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేయండి. ఇప్పటివరకైతే ఏ కేసు నమోదు అవ్వలేదు, బట్ అటు నుంచి ఎవరైనా వస్తా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ కేసులు పెరిగితే మళ్ళీ యావత్ భారతదేశం లాక్డౌన్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో గతంలో మనం చూసుకున్నాం కాబట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అటు కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా అలర్ట్ జారీ చేసి మొత్తం అప్రమత్తం అయితే చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. వైరస్ అనేది చాలా అంటే చాలా భయంకరంగా వ్యాప్తిస్తున్నాం. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యమే కదా.